నేను సేవకుడు కాకపోయినా సేవకుల యొక్క విలువేంటో, వాళ్ళ పని ఏంటో, వాళ్ళ ద్వారా సంఘం ఎంత అభివృద్ధి చెందుద్దో నేను ఎరుగుదును. అయితే కొంతమంది పనివారు కూడా మరి సరైన క్రమంలో లేని వారు ఉన్నమాట నిజమే. ఇప్పుడు నేను చెప్పేది ఖరగ్పూర్. మొన్న ఆదివారమే ఆడ ఉండి సోమవారం వచ్చినాను. అక్కడ పని భలే ఆరంభించబడింది. నాలుగు వందలు ఏంది, మూడు వందల మంది ఉండేవాళ్ళు. ఈనాడు ఆ మందిరంలో పదిహేను మంది కూడా లేరు. పెద్ద మందిరం. ఎందుకంటే అన్ని గొడవలే, సేవకులు వద్దని పంపించేయటం, వాళ్ళకి వాళ్ళు చూసుకోవటం, పంచుకోవటం, ఎంచుకోవటం. ఒకసారి పంచుకోవడం ఎంచుకోవడం ఆరంభిస్తే నా విశ్వాసులు ఇక సేవకులు రానివ్వరు. సో ఇది మరి ఆన్లైన్లో ఉంది, ఎవరు చూస్తున్నా నాకేం పర్వాలా, నేను సత్యం చెబుతా, నిలబడతా, చెప్పినా నిలబడతా. సో ఒకసారి కనుక ఈ నాయకులు, ఈ పెద్దలు, అందరు కాదు కొద్దిమంది అవ్వచ్చు, అది సేవకులు లేకుండా వారు రుచి మరిగారంటే ఇక వాళ్ళు విడిచిపెట్టరు దాన్ని. మేమే ఎంచుకుంటాం, మేమే పంచుకుంటాం. సో పరిచర్య కాదు, ఇంకేదైనా సరే. ఒకసారి మార్టిన్ గారు చెప్పారు, నేను మార్టిన్ గారి దగ్గర పెరిగిన, మీరు కొంతమంది మార్టిన్ గారి పేర్లు ఉండి ఉంటారు, లేకపోతే తెలుసేమో. భక్తసింగ్ గారితో పాటు క్లోజ్గా పనిచేశాడు ఆయన. విశాఖపట్నంలో చాలా కాలం పరిచయం చేసి ప్రభు మహిమలోకి వెళ్ళినాడు. ఆయన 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 లాంగ్వేజ్ తమిళైనా ఆయన ఆంధ్రప్రదేశ్లోనే సేవ చేశాడు. ఏలూరులో కొంత, ఏలూరు కాదు, రాజమండ్రిలో కొంతకాలం చేసినాక విశాఖపట్నం వచ్చినాడు. ఆయనకి తెలుగు మనకంటే బాగా వచ్చింది. మన తెలుగు పాటలు చాలా పాటలు ఆయనే రాసినాడు. ప్రతి కాన్వకేషన్కి తొమ్మిది పది పాటలు కొత్త పాటలు రాసేవాళ్ళు ఎవ్రీ ఇయర్. ఈ నవంబర్ కాన్ నవంబర్లో కాన్వకేషన్ ఉండేది ఆ దినాల్లో, ఫిబ్రవరిలో. ప్రతి కాన్వకేషన్కి ఏమన్నా కొత్త పాటలు రాస్తే ఆ పాటలు భక్తసింగ్ గారు give to Martin, give to Martin, Martin గారికి ఇమ్మంటే మార్టిన్ గారు కొంతమందిని పెట్టుకుని దానికి రాగం కూర్చి కొన్ని మాటలు తీసేసేది, యాడ్ చేసేది అవి పెట్టి పొందుపరిచి పాటలు నేర్పించి ఈ కాన్వకేషన్లో పాటలన్నిటికీ ఇన్ఛార్జ్ మార్టిన్ గారు. తెలుగు పాటలకి, తమిళైనా హిందీ, ఆయన తెలుగు పాటలు అందు పొందుపరిచేవాడు. నేను ఆయన దగ్గరే పెరిగిన, అక్కడే రక్షణ పొందినాను. ఆయన నాకు బాప్తిసం ఇచ్చినాడు. సంఘ క్రమము, సంఘం యొక్క ప్రతి ప్రతి విశ్వాసం ఒక దైవజనుడి దగ్గర పెరగాలి. ఆ విశ్వాసం కానీ ఒక పెద్ద కానీ ప్రతి వ్యక్తి కూడా ఒక దైవజనుని దగ్గర ఎదగాలి, పెరగాలి. లేకపోతే వాళ్ళు క్రమశిక్షణలో రారు. బైబిల్ ప్రసంగం చేసినంత మాత్రాన వారికి అంత వచ్చింది కాదు. ప్రసంగాల తర్వాత ముందు రక్షణ, మందిర క్రమము, పరిచర్య క్రమము అది నేర్చుకున్న తర్వాత ప్రసంగాలు. ఇప్పుడు అదంతా రివర్స్ అయిపోయింది. ముందు ప్రసంగాలు నేర్చుకోవడం, మంచి మంచి ప్రసంగాలు చేయటం, అనేక మంది ఆహ్వానించడం, యూట్యూబ్లో చూపించడం, ఇలాగన వాళ్ళు మందిరంలో క్రమశిక్షణ తెలియదు, సేవకుల కింద క్రమశిక్షణ తెలియదు. ప్రతి విశ్వాసి either believer or elder, ఏ విశ్వాసి సరే ఒక దైవజనుడి క్రమంలో పెరగాల. ఎవరయ్యా నీ మెంటర్, లేకపోతే మీరు ఎవరి దగ్గర ఎదిగినారు అని చెప్తే పలానా అని చెప్పకుండా ఉండాలా. నేను గర్వంగా చెప్పగలను, నేను మార్టిన్ గారి దగ్గర పెరిగినా.
సెవెన్ ఇయర్స్ ఉన్నాను అక్కడ. ఇప్పుడు హైదరాబాద్ వచ్చి ఫార్టీ టూ ఇయర్స్ అయింది. ఆ సెవెన్ ఇయర్స్ పునాదే నా జీవితానికి బలమైన పునాదిగా నేను గ్రహించినాను. సో ప్రతి విశ్వాసి కూడా ఒక దైవజనుని దగ్గర ఎదగాలి. నీ మెంటర్ ఎవరు? నిన్ను ఎవరు తర్ఫీదు చేశారు? నీ సేవకుడు ఎవరు? ఆ, అవును, పలానా అంకుల్ దగ్గర నేను పెరిగినాను, నన్ను క్రమశిక్షణ పెట్టినాడు, ఆయన నాకు తండ్రి, నా స్పిరిచువల్ ఫాదర్. ఇవన్నీ కూడా మనం చెప్పగలిగి ఉండాలి. సరే, మార్క్ గారు ఏం చెప్పారంటే గుర్తుంది, ఇంగ్లీష్లో చెప్పాడు.